నమస్కారం పవన్ కళ్యాణ్ గారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించిన మీడియాని, పాత్రికేయుల్ని, జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించిన ప్రజల్ని అందరినీ జైలుకు పంపుతాను అని హెచ్చరిస్తున్నారు, భయపెడుతున్నారు. మీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు మీరు. ఇది ప్రజాస్వామ్యవాదుల పద్ధతి కాదు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారితో తిరిగి తిరిగి మీరు కూడా ఆయనలాగానే మారిపోతున్నారు. న్యాయస్థానాలంటే మీకు కూడా గౌరవం లేదా? న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పులంటే మీకు గౌరవం ఉండదా? ఓహో, మనం చదువుకున్నది టెన్త్ క్లాసే కదా, న్యాయస్థానాల గురించి మనకేం తెలుస్తుంది, న్యాయమూర్తుల గురించి మనకేం తెలుస్తుంది, contempt of the court act nineteen seventy three గురించి మనకేం తెలుస్తుంది, కోర్టు ధిక్కార కేసుల గురించి మనకేం తెలుస్తాయి? అంతేనా? మీరు ఏమేం మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించుకుని మాట్లాడండి అని చాలాసార్లు చెప్పాను సార్ మీకు పవన్ కళ్యాణ్ గారు. వైకాపాకు ఓటేస్తే భవిష్యత్తు బుగ్గిపాలే. వైకాపా అవినీతి పరులను ఒకటే హెచ్చరిస్తున్నా, పద్దెనిమిది రోజుల్లో కూటమి ప్రభుత్వం స్థాపిస్తాం, స్థాపించకపోతే దేక్కుంటూ హైదరాబాద్ పారిపోతాం, హైదరాబాద్లో కూడా తప్పదనుకుంటే విదేశాలకు వెళ్తాం. అక్రమాలు చేసిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని రోడ్డుపైకి లాగి తిన్నదంతా కగ్గిస్తాం. నేను చొక్కాలు పట్టుకుని లాగుతావా? పంచెలు కూడా తీస్తా అన్నావు, చెప్పుతో కొడతా అన్నావు, తోలు తీస్తా తాట తీస్తా అన్న చంద్రబాబు నాయుడుతో పాటు కలిసి తిరుగుతున్నావు, రోడ్డు పైకి లాగేస్తానంటున్నావు. మీరా దౌర్జన్యంగా ప్రజల్ని హెచ్చరిస్తోంది, భయపెడుతోంది జగన్మోహన్ రెడ్డి గారా? రౌడీజం చేస్తోంది మీరా జగన్మోహన్ రెడ్డి గారా? చెప్పండి. జగన్ను మళ్ళీ గెలిపిస్తే మీ బంగారు భవిష్యత్తును మీరే పెట్రోల్ వేసుకుని తగలబెట్టుకున్నట్లే. పెట్రోల్ చాలా కాస్ట్లీగా ఉంది సార్, వద్దు సార్, తగలబెట్టుకోమని ప్రజలకి సూచనలు ఇవ్వకండి సార్, అటువంటి సలహాలు కూడా ఇవ్వకూడదు సార్. రాష్ట్ర ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి. In the court of the principal district judge Kadapa, principal district judge Kadapa వారికి విజ్ఞప్తి. I A number seven four two ఏడు వందల నలభై రెండు ఆఫ్ ఇరవై ఇరవై నాలుగు in O S number twenty six of twenty twenty four నాడు పద్దెనిమిది నాలుగు ఇరవై నాలుగు నాడు గౌరవ న్యాయమూర్తి శ్రీ శ్రీమతి జి శ్రీదేవి గారు ఇచ్చిన ఆదేశాల్ని తుంగలో తొక్కినందుకు, కోర్టు ధిక్కారానికి పాల్పడినందుకు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి మీద కోర్టు ధిక్కారణ కేసు నమోదు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే రాష్ట్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాల్ని అడ్డుకోవాల్సిందిగా కోరుతున్నాను. వైకాపా ఓడిపోవడం, జగన్ ఇంటికి వెళ్ళడం ఖాయమని, సొంత బాబాయిని గొడ్డలతో నరికిన చంపిన వాడిని జగన్ భుజాల మీద వేసుకుని తిరుగుతారు. సొంత చెల్లెళ్ళ దుస్తుల రంగుల గురించి హేళన చేస్తూ మాట్లాడతారు. సొంత బాబాయిని గొడ్డలితో నరికి చంపిన వాణ్ణి సీఎం జగన్ భుజాల మీద వేసుకుని తిరుగుతారు. ఈ తీర్పుకు మీరు మాట్లాడుతున్నది వ్యతిరేకం.
ఈ కేసులో వివేకానందరెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడకూడదు అని వైఎస్ షర్మిల, సునీత నర్రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, దగ్గుబాటి పురంధరేశ్వరి, కొణిదెల పవన్ కళ్యాణ్ ఆరో నెంబర్ పేరు మీద ఎం రవీంద్రనాథ్ రెడ్డి మీరెవ్వరూ మాట్లాడకూడదు అని చెప్పి కోర్టు ఆదేశాలు జారీ చేస్తే ఆదేశాలను తొంగలోకి తొక్కి కోర్టు మీద న్యాయమూర్తుల మీద గౌరవం లేకుండా మీరు బహిరంగ సభల్లో ప్రసంగిస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్తో ఆరు పథకాలు అమలు చేస్తామని ప్రకటించిందని, జనసేన మరో నాలుగు అంశాలు చెప్పిందని, అన్నింటితో కలిపి అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ ఈ నెల ముప్పైన మేనిఫెస్టో ప్రకటిస్తామని పవన్ వెల్లడించారు. కూటమి వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తామని జగన్ ప్రచారం చేస్తున్నారని, జగన్ పంచే డబ్బులు ఆయనవి కాదని పన్నులు వసూలు చేస్తే పంచుతున్నారని గుర్తు చేశారు. బా, చాలా లేటుగా చెప్పేసావు. ఎకనామిక్స్ వచ్చేసిందే మనకి, ఎకనామిక్స్ బాగానే వచ్చిందే. జగన్ పంచుతున్నది ప్రభుత్వ సొమ్ము, అలాగే చంద్రబాబు నాయుడు గారు అలా పంచలేదు కదా. అయినా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ పట్టుకోవాలంటే మేము మంగళగిరి వెళ్ళాలా, హైదరాబాద్ వెళ్ళాలా, స్విట్జర్లాండ్ వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, కెనడా వెళ్ళాలా, సింగపూర్ వెళ్ళాలా, ఆయన ఎక్కడ ఉంటాడో మాకు ఎలా తెలుస్తుంది అని. సరే, ఇల్లు కొనుక్కున్నారు, మంగళగిరిలో ఇల్లు కొనుక్కుని అక్కడ ఏమైనా సంసారం చేస్తున్నారా? అక్కడ ఉంటున్నారా ఇంట్లో? లేదు కదా. పిఠాపురంలో ఇల్లు కొనుక్కున్నది ప్రజల్ని బేవకూఫులు చేయడానికి, అంతేగాని ఇంకేం లేదు. అక్కడ ఉంటారా? పిఠాపురంలో కాపురం పెడతారా? అక్కడ ఉండి మీరు ప్రజా సమస్యలు తీరుస్తారా? లేకపోతే క్యాంప్ ఆఫీస్ అని రాస్తారా దానికి? ఒకవేళ పిఠాపురంలో ఓడిపోతే దానికి టూలెట్ బోర్డు పెట్టేస్తారా? మంగళగిరి పార్టీ ఆఫీసు దానికి కూడా టూలెట్ బోర్డులు పెట్టేస్తారా? ఇచ్చేస్తారా? ఎందుకు అంతగా రెచ్చిపోయి మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు? ఆలోచించి మాట్లాడండి. కోర్టు ధిక్కరణ కేసు వస్తుంది. Y S R Congress party legal cell court ధిక్కరణ case నమోదు చేయించండి కడప కోర్టులో పవన్ కళ్యాణ్ గారి మీద, షర్మిల మీద, నర్రెడ్డి సునీత్ మీద వెయ్యండి, పిటిషన్ వేయండి రేపు సోమవారం. కోర్టు ఆదేశాలను ధిక్కరించారు వీళ్ళు అని. ఓకే పవన్ కళ్యాణ్ గారు ముందు గెలవండి, పిఠాపురంలో గెలవండి, అప్పుడు చూద్దాం. ఓకే, జై హింద్.